హలో అండి, అందరికీ నమస్కారం. అమ్మాయి కాపురం పార్ట్ 2. కాకపోతే పంకజం ఇలాంటి కండిషన్ పెడుతుందని వీళ్ళు ఊహించలేదు. తెలిసి తెలిసి ఇలాంటి మనుషుల మధ్య సీత జీవితం నాశనం చేయడానికి గంగారావుకి సూర్యవతికి మనసు రాలేదు. కానీ మరోవైపు సీత మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. ఇప్పుడు పరిస్థితిలో మాకు అప్పు ఇచ్చే వారే లేరు. ఒకవేళ డబ్బు లేకపోతే తమ్ముడిని జైలుకు పంపుతారు. దాంతో నాన్న ఇందాక అన్నట్లే ఏదైనా అగత్యానికి పాల్పడి ప్రాణాలు తీసుకోవడానికి కూడా వెనకాడరు. పరువు పోయి నాన్న పోతే కుటుంబం అన్యాయం పోతుంది. పరువు కోసం కాకపోయినా నాన్న ప్రాణాల కోసమైనా నేను ఈ పెళ్ళికి ఒప్పుకోవాలి అనుకుంది మనసులో. పంకజం గారు అవసరం పడి అప్పు కోసం వస్తే ఇలా పెళ్లితో ముడిపెట్టడం ఏంటండి అంది సూర్యవతి పైకి కోపంగా కనిపించకుండా. అయితే ఇప్పుడు ఏంటి మీకు డబ్బు అవసరం లేదా? ఇంత ఆస్తి అనుభవించడానికి వారసుడు లేడని మా స్థాయికి తగరని తెలిసి మా అబ్బాయితో పెళ్లి చేద్దాం అనుకున్నాను. కానీ మీకు అది ఏమాత్రం ఇష్టం లేదని అర్థమైంది. అదృష్టం తలుపు తడుతుంటే వద్దని గొల్లెం పెట్టేవాళ్ళని మిమ్మల్నే చూస్తున్నాను అంది పంకజం ఎగతాళిగా. నిజానికి పంకజం వీళ్ళని అంతగా అడగాల్సిన అవసరం లేదు. కానీ తన పెద్ద కొడుకు రామం సంగతి తెలిసి ఎవరు పిల్లనివ్వడం లేదు. ఇలా అయినా అంతగా లేని కుటుంబం నుంచి వచ్చిన సీతని అయితే తన గుప్పిట్లో ఉంచుకోవచ్చు. కొడుకు పెళ్లి చేసి ఊర్లో వాళ్ళ నోరు కూడా మూయించవచ్చు అని ఆశ. పంకజం సంగతి విని ఉండడంతో గంగారావు సూర్యవతి ఈ పెళ్లికి అస్సలు ఒప్పుకోవాలని అనుకోలేదు. ఏదైతే అది అవుతుంది, ఈ పెళ్లి మాత్రం జరగకూడదు అనుకొని అదే విషయం పంకజంతో చెప్పబోతుంటే వాళ్ళని సీత ఆపింది. మీరు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటానండి, నాకు ఈ పెళ్ళి ఇష్టమే అంటుంది మనసు చంపుకొని. ఆ మాట వినగానే సూర్యవతి గంగారావు గుండెల్లో పిడుగుపడింది. కానీ పంకజం మాత్రం నమ్మలేనట్లు ముఖం పెట్టింది. ఏంటమ్మాయి, నిజంగానే నీకు మా అబ్బాయితో పెళ్ళికి సమ్మతమేనా అంది. అవునండి, మీరు చెప్పింది నిజమే. మాకిప్పుడు డబ్బు చాలా అవసరం. అందుకే దేవుడే ఇలా అవకాశం ఇచ్చాడేమో అంది సీత ఎలాంటి భావం లేకుండా. సీత మాట్లాడే ప్రతి మాట తన నోటిలోంచి తప్ప మనసులోంచి వచ్చేది కాదని సీతని చిన్నప్పటి నుంచి చూసిన అమ్మా నాన్నలు ఇద్దరికీ అర్థమైంది. కానీ ఏ రోజు నోరు తెరిచి స్వతంత్రంగా మాట్లాడని సీత ఇప్పుడు మాత్రం పెళ్లి విషయంలో మా మాట కూడా వినలేదు అంటే ఏదో కారణం ఉందని వాళ్ళు మౌనంగా ఉండిపోయారు. మొత్తానికి తన కొడుకు పెళ్లి ఖాయం అయినందుకు పంకజం ఆనందం అవధులు దాటింది. ఒక్క నిమిషం ఆగండి అన్నయ్య గారు, లోపలికి వెళ్ళి డబ్బులు తెస్తాను అని నవ్వుతూ వెళ్ళింది పంకజం. పంకజం హడావుడి చూసి వీళ్ళకి ఇంకా అనుమానాలు వ్యక్తమయ్యాయి. చూశావా అమ్మా, పెళ్ళికి ఒప్పుకొని నిమిషం కాలేదు, అప్పుడే డబ్బులు వరుసలు కలిపేస్తుంది. నాకెందుకో నువ్వు తప్పుడు నిర్ణయం తీసుకున్నావనిపిస్తుంది అన్నాడు గంగారావు బాధగా. ప్రస్తుతం మన చేతుల్లో ఏం లేదు కదా నాన్న అని మాత్రం అనగలిగింది సీత. సూర్యవతికి మనసు మనసులో లేదు. పంకజం వస్తుండడం చూసి వీళ్ళు మాటలు ఆపేశారు. పంకజం చేతిలో డబ్బుతో పాటు ఏవో అగ్రిమెంట్ పేపర్లు కూడా చూసి వీళ్ళు ఆశ్చర్యంగా చూశారు ఏంటో అవి అని. గంగారావు వాళ్ళు పైకి లేస్తుంటే పంకజం వాళ్ళని కూర్చోమని చెప్పింది. మీకు ఈ డబ్బు అవసరమని నాకు బాగా తెలుసు అన్నయ్య. కాకపోతే నేను ముందే చెప్పాను కదా, నాకు తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు, పెళ్ళికి ఒప్పుకుంటే చాలు అని. అందుకే మీకు ఇవ్వడానికి డబ్బు తెచ్చాను. దానితో పాటు ఒక పత్రం తెచ్చాను. దానిని చదివి సంతకం పెడితే ఒక పని అయిపోతుంది అంది పంకజం. సీత ఆ పత్రాన్ని చేతిలోకి తీసుకొని చదివింది. తను ఊహించిందే ఉంది అందులో. ఏముంది సీత ఆ పత్రంలో అడిగింది సూర్యవతి ఆతృతగా. మనకి ఈ పెళ్ళికి ఎలాంటి అభ్యంతరం లేదు అన్నట్లు సంతకం పెట్టమని రాసి ఉందమ్మా అంది సీత. పంకజం డబ్బు మనిషి, గయ్యాలి మనిషి అని తెలుసు కానీ ఇలా ప్రతి పని కూడా ఒప్పందంతో చేస్తుంది అని వీళ్ళు ఊహించలేరు. అయినా నిండా మునిగాక చలేందుకని సీత, గంగారావు ఇంకా సూర్యవతి ముగ్గురు కూడా దానిపై సంతకాలు పెట్టేసి డబ్బు తీసుకున్నారు. డబ్బు తీసుకుని వీళ్ళు వెళ్ళిపోవడానికి పైకి లేచారు. అయ్యో కాఫీ పలహారాలు ఇద్దామన్నా గతికితే అతకదు అంటారు. అమ్మాయి జాతకం పంపితే ముహూర్తాలు పెట్టించి కబురు పంపుతాను అన్నయ్య అంది పంకజం లేని నవ్వు నటిస్తూ. సరే అమ్మా, ఇక వెళ్ళొస్తాం అని పంకజంకి చెప్పి వీళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక తనలో తానే మురిసిపోతూ ముసిముసిగా నవ్వుకుంటుంటే అప్పుడే అక్కడికి వస్తాడు పంకజం భర్త రామ్మూర్తి. ఏంటే పంకజం, నీలో నువ్వే తెగ మురిసిపోతున్నావు అని అడిగాడు. ఆహా, నువ్వు గుర్తుకొచ్చి అంది పంకజం. నాకు అంత అదృష్టం కూడానా అని చిన్నగా నవ్వాడు. ఏంటి అన్నారు కోపంగా అంది పంకజం. ఏమీ లేదులే, కానీ విషయం ఏంటి పిశాచిలా ఊరికే నవ్వు అన్నాడు రామ్మూర్తి. అనడం అనేశాడు కానీ అంతలోనే నాలుక కరుచుకొని క్షమించు పంకజం, పొరపాటున నిజం చెప్పేశాను అని ఇంకోసారి నోరు జారాడు. మీ బుద్ధి లేని తనం నా చావుకొచ్చింది కానీ మనకి ఒక శుభవార్త అండి అంది పంకజం. ఏంటో అంత శుభవార్త? మన పెద్ద కొడుక్కి పెళ్లి ఖాయమైందండి అని జరిగింది మొత్తం చెప్పింది పంకజం. రామ్మూర్తికి అదంతా అన్యాయం అనిపించినా పెళ్ళాం నోటికి ఎదురు చెప్పలేక వెళ్ళిపోయాడు. సారా కొట్టు నుంచి పీకల దాకా తాగొచ్చిన రామ్కి కొద్ది రోజులు మంచిగా ఉండమని పెళ్లి ఖాయం అయిందని చెప్పింది. అసలే ముదిరిపోయిన బెండకాయ కదా రామం బాబు పెళ్లి అనగానే సంబరం పడిపోయాడు సిగ్గుతో మెలికలు తిరుగుతూ. సరే అని తల ఊపాడు. కొడుకు ముఖంలో సంతోషం చూసి పంకజం అప్పుడే వెధవకి పెళ్లి కల వచ్చేసింది అని పొంగిపోయింది.
రంగారావు, సీత వెళ్ళి పంచాయితీ సమక్షంలో లచ్చిమి కుటుంబానికి 5 లక్షలు ఇచ్చి ఇంక తమకి బాధ్యత తీరినట్లే అని తీర్మానం రాయించుకున్నారు. అలా ఒక సమస్య తీరింది అనేలోపు ఇలా సీత జీవితం సుడిగుండంలో పడింది అని వీళ్ళకి బాధ ఆగలేదు. ఇంటికి వచ్చాక గంగారావు, సూర్యవతి స్థిమితంగా అడిగారు అసలు ఈ పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు అని. మీరు అన్నారు కదా నాన్నా డబ్బు కట్టకపోతే సుబ్బు అరెస్ట్ అవుతాడు. ఇంక పరువు పోయాక మీరు బతికినా అనవసరం అన్నారు. దాంతో మీరు ఎలాంటి అగత్యానికి పాల్పడతారో అని భయం వేసింది. మీకేమైనా అయితే మేము తట్టుకోలేము నాన్నా. అందుకే నాకు ఇష్టం లేకపోయినా పెళ్ళికి ఒప్పుకున్నాను అని తన మనసులో ఉన్న అసలు విషయం చెప్పింది సీత. అంత చిన్న వయసులో తమ కోసం బాధ్యతగా ఆలోచించిన సీత మీద వాళ్ళకి గర్వం కలిగింది. సీతని హత్తుకుని కన్నీళ్ళు పెట్టుకుని మా కోసం నీ గురించి కూడా ఆలోచించకుండా అక్కడ పరిస్థితి కూడా తెలిసి ఒప్పుకున్నావు కదమ్మా అన్నారు ఇద్దరూ. సీత ఏం మాట్లాడలేదు. సుబ్బు చేసిన తప్పువల్ల పంకజం దగ్గర డబ్బు తెచ్చి లచ్చిమి కుటుంబానికి ఇచ్చేశారు సూర్యవతి. పంకజం రోజూలాగే రంగారావు షాప్ కి వెళ్ళిపోయాడు. సూర్యవతి ఇంటి దగ్గరే చెకోడీలు, జంతికలు వేస్తుంటే వాటిని డబ్బాలో సర్దుతూ సహాయం చేస్తుంది సీత. ఏమైపోయాడో? అంతా జరిగిన 10 రోజులైంది కానీ సుబ్బు మాత్రం ఇంటికి రాలేదు. ఎంత తప్పు చేసినంత మాత్రాన నా బిడ్డమీద తల్లికి ప్రేమ చావదు కదా! సూర్యవతి ముఖావకంగా ఉండడం చూసి సీతకి అర్ధమైంది తల్లి బాధంతా తమ్ముడి కోసమే అని. ఊరుకో అమ్మా! అలా డీలా పడిపోతే పరిస్థితులు సర్దుకుంటాయా? తమ్ముడిలో కూడా మార్పు వస్తుంది. కాలంతో పాటు అంతా సర్దుకుంటుంది అంది సీత. ఇంకా ఎంతకాలమే ఇలా మనకు మనోవేదన? వాడిలో మార్పు రాదు. ఈయనకి బాధపోదు. ముందే సరైన దారిలో పెట్టి ఉంటే మాకు ఇంత క్షోభ ఉండేది కాదు వీడివల్ల. అందరిలో గౌరవంగా బతికే మీ నాన్న ఆరోజు ఊరందరిలో ఎలా తలదించుకున్నాడో నువ్వే చూశావు కదా! అయినా నాకు వాడి మీద ప్రేమ చావలేదు. ఇన్ని రోజులైనా రాలేదు చూడు. అంటే వాడికి మనం అక్కర్లేదు అనుకుని వాడి దారి వాడు చూసుకున్నాడు అంది కన్నీళ్ళు పెట్టుకుంటూ. అలా ఏం ఉండదులే అమ్మా! ఏదో నాన్నకి భయపడి రావట్లేదేమో. చూద్దాం వాడు మనల్ని వదిలి ఎక్కడికి పోతాడు అంది సీత. ఇంతలో గంగారావు వెంట ఒక మనిషి వచ్చాడు. వాళ్ళని చూసి సూర్యవతి, సీత ఆశ్చర్యంగా చూశారు. ఏమోయ్ ఇతను పంకజం చెల్లెమ్మ పంపించిన మనిషి. మనం సీత జాతకం పంపించాలి కదా అందుకు వచ్చారు అన్నాడు. లోపలికి రండి అని పిలిచింది. ఇద్దరికీ టీ పెట్టి ఇచ్చింది. గంగారావు ఆ వచ్చిన వ్యక్తితో మాట్లాడుతూ ఉంటే ఇంతలో సూర్యవతి వెళ్ళి జాతకం తెచ్చి ఇచ్చింది. అతను వెళ్తూ వెళ్తూ సీత వైపు చూసి ఇంత అమాయకురాలు పంకజం గారి దగ్గర ఎలా వేగుతుందో అనుకున్నాడు మనసులో. జాతకం అందుకుని పంతులుని పిలిచి నెలలోపే ముహూర్తాలు కూడా పెట్టించేసింది పంకజం. నెలలోపే పెళ్లి ముహూర్తాలని శనిగారు కానీ పంకజం మాటకి ఎదురు చెప్పలేకపోయారు.
పెళ్లి పనులు జోరుగా సాగుతున్నాయి. శుభలేఖలు ప్రింట్ చేయించి బంధువులకి కూడా పంచారు. తెలిసి తెలిసి పంకజం ఇంటికి కోడలిగా పంపడం ఏంటి అని కొందరు, డబ్బుకు ఆశపడి చేస్తున్నారా ఇదంతా అని కొందరు చెవులు కొరుక్కున్నారు. సీతని పెళ్లి కూతురు చేసేటప్పుడు కూడా తన ముఖంలో చిరునవ్వు లేదు. ఇటు పంకజం ఇల్లు అంతా కళకళలాడేలా అలంకరించింది. అవ్వక అవ్వక అవుతుంది కదా మరి కొడుకు పెళ్ళి, ఈ మాత్రం హడావుడి ఉండనే ఉంటుంది అనుకున్నారు గంగవరం జనం. పంకజం చెప్పింది విని రామం ఇన్ని రోజులు కాస్త చెడు వ్యసనాలకు దూరంగానే ఉన్నట్లు కనిపించాడు. అలా లేకపోతే పెళ్లి కాదు అని తల్లి బెదిరించినందుకు. పెళ్లి రోజు రానే వచ్చింది. ఎక్కడో ఫ్రెండ్స్ రూమ్ లో ఉన్నాడని తెలిసి గంగారావు వెళ్ళి తీసుకొచ్చాడు సుబ్బుని. ముందు రాను అని మొండిపట్టు పట్టాడు. కానీ అక్క పెళ్లి అని చెప్పి నువ్వు లేకపోతే అమ్మ దిగులుగా ఉందని తీసుకొచ్చాడు. ఇంటికి వచ్చాక సీత పెళ్లికి ఎందుకు ఒప్పుకోవలసి వచ్చిందో చెప్తే వాడు అన్న మాటకి సీత గుండె రాయైపోయింది. అయితే ఏమైంది, డబ్బు ఇచ్చారు కదా వాళ్ళు, పెళ్ళైతే వాళ్ళ ఆస్తి అనుభవిస్తుంది కదా, ఇందులో పెద్ద త్యాగం ఏముంది అని సులువుగా తీసి పారేశాడు. ఇక వీడితో అనవసరం అనుకొని ముగ్గురు వాడికి అనుకూలంగా మారిపోయారు. అమ్మాయి ఇంటి దగ్గరే పెళ్లి కాబట్టి సీత ఇంటి ముందు పచ్చని పందిరి వేశారు. ఇల్లంతా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తరపున చుట్టాలతో సందడిగా ఉంది. సీతని సిద్ధం చేస్తూ ఆట పట్టిస్తున్నారు స్నేహితురాళ్ళు. వాళ్ళ ముందు కూడా బాధగా ఉంటే లేనిపోని గొడవ అని చిన్నగా నవ్వుతుంది సీత. ఇటు రామం కూడా తన స్నేహితులతో బాతకాని కొడుతున్నాడు. రేయ్, మొత్తానికి నువ్వు ఒక ఇంటివాడివి అవుతున్నావు, నేను ఖుషి మామా అన్నాడు ఒకడు పెగ్గు వేస్తూ. అదేంట్రా, ఇప్పటిదాకా రామంకి ఇల్లు లేదా? ఇంత ఆస్తి ఇల్లు ఉంటే ఇవ్వడా ఇంకొకడు? నీ తెలివి తెల్లారినట్లే ఉంది కానీ నేను అనేది పెళ్ళవుతుందని సరిచేశాడు అతను. రామ్కి అంత కలకల ఉంది. తనకి ఎంత ఆస్తి ఉండి ఏం లాభం, ఇప్పటిదాకా పెళ్లి కాలేదు, ఏదో రోజు అవుతుందిలే అనే ఇన్ని రోజులు గడిపాడు. కానీ తన వ్యసనాలు, తల్లి గయ్యాళితనానికి భయపడి ఎవ్వరు పిల్లని ఇవ్వలేదు. దాంతో పెళ్లి అవుతుందో లేదో అని భయం ఉండేది. కానీ ఈరోజు అందరి ముందు ఇంత ఘనంగా కాసేపట్లో తన పెళ్లి జరుగుతుంది. అది తలుచుకునే నవ్వుకున్నాడు రామం. ఏంటి అప్పుడే పెళ్లి తర్వాత ఘట్టానికి వెళ్ళాయా ఊహలు? ఎవరో నవ్వారు. అది సరేగాని ఏంట్రా పెళ్లి కాకుండానే అప్పుడే రాముడు మంచి బాలుడైపోయావు? అంటే పూర్తిగా మానేశావా తాగడం? అదోలనగా అడిగారు ఇంకొకరు. మరి రామం మానేస్తే వాడికి ఇప్పించేది ఎవరని భయం. ఆ మాటకి రామం ఉలకలేదు. దాంతో మిగిలిన వాళ్ళకి అదే అనిపించింది. దాంతో అందరూ రామం వద్దని చెప్పినా వినకుండా రెచ్చగొట్టి తాగించారు. ముదురు నీలం చీరకి ఎర్ర బార్డర్ ఉన్న పట్టుచీరలో పెళ్ళి పీటల మీద కూర్చుంది సీత. మహాలక్ష్మిలా ఉన్న సీతని చూసి అందరూ పిల్లలో లక్ష్మీకళ ఉట్టిపడుతుంది అనుకోవడం పంకజం చెవిలో పడింది. ఇదే కావాలి తనకి. కోడలు రాదు అనుకున్న వాళ్ళు కుమిలిపోయేలా జరగాలి ఈ పెళ్ళి అనుకుంది కదా, అదే జరుగుతుంది ప్రస్తుతం. పంతులుగారు మాత్రం మంత్రాలు చదువుతూ పెళ్ళి కొడుకుని తీసుకొని రమ్మని చెప్పడంతో పంకజం వెళ్ళింది. గదిలో స్నేహితులతో పాటు తాగేసి మత్తుగా ఉన్నాడు. అన్నంత పనే చేశాడు వెధవ. ఇప్పుడెలా? అందరిలో పరువు పోదు అని తల బాదుకొని వాడి ముఖాన నీళ్లు చల్లి లేపితే ఎప్పటికో లేచాడు. పెట్టాల్సిన గడ్డిపెట్టి ముఖం శుభ్రంగా తుడిచి పట్టుకొని తీసుకువచ్చి పీటలపై కూర్చోబెట్టింది పంకజం. రామం పక్కన సీతను చూసి అందరూ విస్తుపోయారు. కాకి ముక్కకి దొండపండులా ఏంటిది అని చెవులు కొరుక్కున్నారు. రామం మత్తుగా పంతులు చెప్తుంది చేస్తూ చివరికి సీత మెడలో తాళి కట్టడానికి పైకి లేచాడు. అప్పుడు సీతకి మందు వాసన గుప్పున తగిలింది. వాంతు వచ్చినట్లు అనిపించింది. కానీ బలవంతంగా ఆపుకుంది. వేద మంత్రాల సాక్షిగా మాంగళ్య వాయిద్యాల మధ్య సీత మెడలో మూడు ముళ్ళు వేశాడు రామం. వచ్చిన అతిథులు అందరూ అక్షింతలు వేసి దీవించారు. ఒక పక్క బాధగా ఉన్నా కూతురు పెళ్లి జరిగి అత్తారింటికి వెళ్తున్నందుకు గంగారావుకి కొంచెం ఊరటగా ఉంది. ఎవరు ఏమనుకుంటారో అన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా అందరినీ చూసి పంకజంకి కోడలు రాదు అన్నారు కదా, అందరూ చూశారుగా ఎంత ఘనంగా పెళ్లి జరిపించి నాకు కోడల్ని తెచ్చుకున్నానో. ఈ పంకజంకి సాధ్యం కానిది లేదు అంది పంకజం. దాంతో అందరూ పంకజం సంగతి తెలిసిందే కదా అని మౌనంగా ఉండిపోయారు. అప్పగింతల సమయంలో సూర్యావతి గంగారావుని అతుక్కొని ఏడుస్తూ ఉంది. ఇన్నేళ్ళు అల్లారు ముద్దుగా పెంచుకున్న అమ్మాయి అత్తారింటికి వెళ్తుంటే వాళ్ళ మనసు కూడా ఆగడం లేదు. వెళ్తూ వెళ్తూ సుబ్బు దగ్గరికి వచ్చి ఇంకా ఇప్పుడైనా కొంచెం మారి అమ్మా నాన్నల్ని బాగా చూసుకో, చదువు మీద దృష్టి పెట్టు అని చెప్పి అత్తారింటికి బయలుదేరింది సీత. గృహప్రవేశం చేశారు కొత్త దంపతులిద్దరూ. రేపు సత్యనారాయణ స్వామి వ్రతము అయ్యే వరకు విడివిడిగా పడుకోవాలి అని సీతని వేరే గదిలో పంపించింది పంకజం. కొత్త చోటు కావడంతో, అది కాక అమ్మా నాన్నల్ని వదిలిపెట్టి మొదటిసారి ఉండడంతో భయం భయంగా పడుకుంది సీత.